Saraswati barrage వద్ద కేటీ రామారావు పరిశీలిస్తున్న తాజా దృశ్యాలను మనం చూపెడుతున్నాం. నేరుగా బ్యారేజ్ వద్ద చేరుకున్నారు. బరాజ్ వద్ద చేరుకున్న అనంతరం నేరుగా ఇటు ఆ బరాజ్ని పరిశీలిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. పూర్తిగా ఇటు ప్రధానంగా మేడిగడ్డ సందర్శన అనంతరం మేడిగడ్డ సందర్శన అయిపోయిన తర్వాత నేరుగా కేటీ రామారావు అన్నారం బరాజ్కు చేరుకున్న పరిస్థితి కనబడుతుంది. చేరుకున్న తర్వాత బరాజ్ ప్రస్తుత పరిస్థితులపై పూర్తిగా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఆ వాస్తవాలు ఏంటి, ఏం జరిగిందన్న దానిపై తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రజాహితం చేయడానికి ఇటు BRS party working president KT Rama Rao ప్రయత్నం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి కేటీ రామారావుతో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం కూడా ఒకసారి మనం చేద్దాం. అసలు అక్కడ పరిశీలన తర్వాత ఇక్కడ కూడా చూసిన పరిస్థితి. అన్న చెప్పండి అన్న, మేడిగడ్డకు చేరుకున్నారు, మేడిగడ్డ సరస్వతి బ్యారేజ్ పరిస్థితి ఏంది, ఎందుకు ఈ గ్లోబల్ ప్రచారం జరుగుతున్న పరిస్థితి?
అక్కడ మాట్లాడదాం, అక్కడ మాట్లాడదాం. ముందు ముందు మనం
ఇది పరిస్థితి పూర్తిగా ఇప్పుడు దీనిపైన ప్రజెంట్ పవర్ ప్రజెంటేషన్ ఉండే పరిస్థితి ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి మాట్లాడే పూర్తిగా ఎక్స్క్లూజివ్గా RTVతో కూడా మాట్లాడుతానని కేటీ రామారావు చెప్పిన పరిస్థితి. ఇటు మల్లన్న కూడా అన్న చూసిన తర్వాత ప్రాజెక్టు చూసిర్రు, మేడిగడ్డ ఏందన్న ప్రస్తుత పరిస్థితి
మేడిగడ్డది ఏం పెద్ద ప్రాబ్లం లేదు. ఇవన్నీ కూడా ఎండబెట్టిర్రు, నీళ్ళు వదులుతలేరు. దాన్ని అంతా ఆపేసి అది రిపేర్ చేయదగ్గదే రిపేర్ చేయొచ్చు, ఇదివరకాలనే రిపేర్ చేయొచ్చు. దాన్ని ఆపి చేసి నిపుణులతో సహా తీసుకొని మన తన మంచి మంచి ఇంజనీర్లు ఉన్నారు, మంచి మంచి కాంట్రాక్టర్లు ఉన్నారు, తప్పకుండా చేయొచ్చు. దాని పెద్ద అసాధ్యం అనే పనే లేదు మన దగ్గర, ప్రతిదీ సాధ్యమే.
ఏంటన్నా అక్కడ చూసిన తర్వాత మీరు కాంగ్రెస్ వాళ్ళకి ఏం చెప్పబోతున్నారు?
వాళ్ళకు దయచేసి మీ ప్రభుత్వం ఉన్నది, దాన్ని భూతద్దంలో పెట్టి చూడకుండ్రి. మా ప్రభుత్వం మీద, మా కేసీఆర్ ప్రభుత్వం మీద ఏదైనా ఉంటే మమ్మల్ని ఇది చేయండి, కానీ ప్రజలను రైతులను ఇబ్బంది పెట్టకుండ్రి. రైతులను అది రిపేర్ చేసి రైతులకు తొందరగా నీళ్ళు ఇడిచిపెట్టుండ్రి. ఎందుకంటే అదో పెద్ద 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 ఇష్యూ కాదు అది.
పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి,
దాన్ని చేయగలుగుతాము, దాన్ని రిపేర్ చేయగలుగుతాము, దాన్ని అన్ని రకాలు కూడా సక్సెస్ చేయగలుగుతాము.
పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, దానిపైన ఇదంతా జరుగుతుందా? కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారా లేదంటే బీఆర్ఎస్ పార్టీ చేస్తుందా? ఏందన్నా
మాకేం అవసరమయ్యా, మా ప్రభుత్వం ఉందనా? వాళ్ళు ప్రజలు వాళ్ళు ఎన్నుకున్నారు, వాళ్ళు తాగునీరు ఇవ్వాలి కదా, వాళ్ళు సాగునీరు ఇవ్వద్దా? సాగునీరు ఇస్తే అయిపోయాయి కదా. రైతులనంతా ఎండబెడుతారు, చెర్లన్నీ పగిలిపోతున్నాయి, అన్ని పగుళ్ళు వస్తున్నాయి, నీళ్లు లేక ఎండిపోతున్నాయి.
ఏం చెప్పబోతున్నారు ఫైనల్గా
అంత చాలా బాధాకరం ఉంది. తప్పకుండా దాన్ని రిపేర్ చేసి ఆ ఒక్క పిల్లర్ను 3 పిల్లర్లు రిపేర్ చేసి తప్పకుండా రైతులకు నీళ్ళు వదలాలని కోరుతున్నాను.
రైట్, ఇది పరిస్థితి. రైతులకు నీళ్లు వదలాలి, పూర్తిగా మా మీద ఏదైనా కోపం ఉంటే చూసుకోవాలి తప్ప ఇదంతా రాద్ధాంతం చేయొద్దని ఇటు మాజీ మంత్రి మల్లారెడ్డి చెబుతున్న పరిస్థితి అయితే, మల్లన్న చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ కాళేశ్వరం ప్రాజెక్టు చర్చ ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా చర్చనీయాంశంగా మారింది. ఇటు మంత్రి హరీష్ రావు కూడా వచ్చిన పరిస్థితి. హరీష్ అన్న వచ్చిన తర్వాత అంటే ఈ ప్రాజెక్టుకు సంబంధించి పూర్తిగా ముందు నుండి కూడా ఒక విజన్తో పూర్తిగా పనిచేశారు. పనిచేసి దీనికి పూర్తిగా రెయిన్ పగలు పనిచేసిన అనంతరం నీరు పొలాల్లో వదిలేంత వరకు హరీష్ రావు మంత్రిగా ఉండి పనిచేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రాజెక్టును పరిశీలిస్తున్న తాజా దృశ్యాలను rtv చూపెట్టే ప్రయత్నం చేస్తుంది. అయితే ఎందుకు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అంశం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది? నిన్నటి వరకు పారిన కాళేశ్వరం ప్రాజెక్టు ఇటు సరస్వతి బ్యారేజ్ బాగున్నప్పటికీ ఇక్కడ నీళ్ళు ఎందుకు వదలవలసి వచ్చిందన్న దానిపై ఒకసారి మనం హరీష్ అన్నతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. ప్రస్తుతానికి ప్రాజెక్టు దగ్గరే పరిశీలిస్తున్న దృశ్యాలను చూస్తున్నాం. మనం మాట్లాడదాం. అన్న, ఏంటన్న ఒక్క 2 నిమిషాలు
ఇప్పుడే 2 నిమిషాలు ప్రెస్ మీట్ స్టార్ట్ చేసి వివరంగా చెప్తా భాయ్ సాబ్, 2 నిమిషాలు.
ప్రాజెక్ట్ ఓకే ఉంది. రైట్, ఇది పరిస్థితి. పూర్తిగా ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి ప్రజెంటేషన్ ఉండబోతుంది అని చెబుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. పూర్తిగా ఇప్పటికే దీనిపై అన్ని రకాల ఏర్పాట్లకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉన్నట్టు, దీనికి సంబంధించి అంశంపై ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రజలకు ప్రజాహితం చేయడానికి కాళేశ్వరం ప్రాజెక్టు అంశం మీద మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని చెబుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.